ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్ర బాబు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. AP liquor scam అనేది ఒక తుద్దేశకు చేరిందా అనిపిస్తూ ఉంది. జగన్ ఇంటి మనుషులుగా చెప్పబడుతున్నటువంటి సీఎంఓ మాజీ సెక్రటరీగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు కానీ, తర్వాత సీఎంఓలో కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ వీరిద్దరూ అరెస్ట్ కావడం జరిగింది. అంతకుముందు భారతీయ సిమెంట్స్లో పర్మనెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప కూడా అరెస్ట్ అయ్యారు. ఆయన వైఎస్ భారతి గారికి పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా కూడా అంటున్నారు. మరి అయితే వీళ్ళ అరెస్ట్ తర్వాత ఇక నెక్స్ట్ జగన్ అరెస్ట్ వైపు, భారతీ గారి వైపు అన్ని దారులు పోతున్నాయి, ఎంక్వైరీ వాళ్ళ వైపు పోతుంది, వాళ్ళ ఎంక్వైరీ జరగబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ జరగబోతుంది అనేటువంటి వార్తలు వస్తున్న టైంలో ఇంకొక వార్త కూడా కొడుతుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కనుక జరిగితే ఏదో పెద్ద విధ్వంసమే ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది, పెద్ద ఎత్తున రచ్చ క్రియేట్ చేయడానికి వైసీపీ ప్లాన్ చేసిందని కూడా చెప్తా ఉన్నారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది?
ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో దర్యాప్తు సంస్థలు విచారణ వేగవంతం చేసిన మాట వాస్తవం. నంబర్ 1, మీరు ప్రస్తావించినట్టుగా తీగలాగితే డొంకంతా కదల్లా, ఇంకా టైం ఉంది. నంబర్ 3, జగన్ రెడ్డి గారి అరెస్ట్ దాకా రావటానికి ఇంకా పూర్తి స్థాయిలో టెక్నికల్ సర్కమస్టెన్సెస్, ఎవిడెన్సెస్ పూర్తి స్థాయిలో సేకరించిన తర్వాత లీగల్ ఫ్రేమ్వర్క్లో ప్రొసీజర్ ప్రకారం విచారణకి పిలిచి తర్వాత డెసిషన్ తీసుకుంటారు. దానికి ఈ ప్రొసీజర్ డీవియేషన్ చేయొద్దని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం కాబట్టి. ఇంకా ప్రధానంగా ఇందులో లేటెస్ట్ వెర్షన్ ఒకసారి మనం చూసినట్టయితే కళ్ళు, ముక్కు, చెవి జగన్ రెడ్డి గారికి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, బాలాజీ అని చెప్పబడుతున్నారు. అయితే వీళ్ళు ముగ్గురు ఎప్పుడైతే అరెస్ట్ కాబడ్డారో, ఇప్పుడు విచారణ స్టార్ట్ అవబోతుందో, ఏ అంశాలు వెలుగులోకి వస్తాయి, ఎవరు మెడకు చుట్టుకుంటుంది అనేది చాలా ఆతృతగా టెన్షన్ ఫీల్ అవుతున్నారు జగన్ రెడ్డి గారు సంబంధించిన బ్యాచ్. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ మధ్య పత్రికాముఖంగా ఒక స్టేట్మెంట్ చేస్తూ లిక్కర్ స్కామ్ మొత్తం అక్రమంగా పెట్టారు, అసలు లిక్కర్లో స్కామే లేదన్నాడు. ఏమీ స్కామ్ లేకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టులు ఈ బ్యాచ్ మొత్తానికి బెయిల్ ఎందుకు నిరాకరించింది?
సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, అగేనెస్ట్ అక్యూజ్డ్ చాలా సాక్ష్యాలు కనపడతా ఉన్నాయి, మేము ముందస్తు బెయిల్ ఎందుకు ఇస్తామని చెప్పింది.
దాంతోపాటుగా ఇప్పుడు ముందస్తు బెయిలిస్తే విచారణ అధికారికి చేతులు కట్టేసినట్టు అవుతుంది అన్నారు.
అవును.
ఇప్పుడు నేను ప్రస్తావించే అంశాలు, సుప్రీంకోర్టు చేసిన ఇంకా అడిషనల్ కామెంట్స్ ఏంటి? నంబర్ 1. నంబర్ 2, గోవిందప్ప బాలాజీ 14 పేజీల రిమాండ్ రిపోర్ట్ ఉంది, నా దగ్గర ఉంది, నేను పూర్తిగా స్టడీ చేశాను. అందులో వాళ్ళు ప్రస్తావన చేసి ఎస్టాబ్లిష్ అయిన వాస్తవాలేంటి, వీటన్నిటిని ఆధారంగా చేసుకొని జగన్ రెడ్డికి సంబంధించిన సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు కానీ, కరుణాకర్ రెడ్డి కానీ ఈ రీసెంట్ 1-2 డేస్లో వాళ్ళు మాట్లాడిన మాటలకి మీనింగ్ ఏంటి?
అనేది ఒక్కసారి మనం నిష్పక్షపాతంగా పరిశీలించినట్టయితే, పేర్ని నాని నిన్న మాట్లాడుతూ జగన్ రెడ్డి గారిని ఒక్కరోజైనా జైల్లో పెట్టడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని అన్నాడు. అసలు జగన్ రెడ్డి గారిని జైల్లో పెడతామని ఎవరన్నా ప్రస్తావించారా ఇంతవరకు ఎన్డీఏ ప్రభుత్వంలో? అంటే వీళ్ళు ముందుగానే ప్రజల్ని, జగన్ రెడ్డి గారిని సంసిద్ధులను చేస్తున్నారా అరెస్ట్ చేస్తారు అని? అంటే దానికి ప్రిపేర్ అవుతున్నారా? నంబర్ 2, గోవిందప్పన్ బాలాజీకి భారతీ సిమెంట్కి జగన్ కుటుంబానికి సంబంధమే లేదన్నారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి టీడీపీ మనిషి అన్నారు. ఈ విషయం ప్రస్తావన చేద్దాం. కసిరెడ్డి రాజశేఖర్కి సంబంధించిన అడ్వకేటు మొన్న కోర్టులో ప్రస్తావిస్తూ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఒక్కడనే కర్త కర్మ క్రియ చేసి ఇతను ఒక్కడి మీద కేసు తిప్పే ప్రయత్నం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అన్నాడు. దాంట్లో మీనింగ్ ఏం అర్థం అవుతుందంటే నాకు, ఇన్ కేసు బాగా టైట్ చేస్తే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అప్రూవర్గా మారతాడు అని చెప్పకనే చెప్తున్నారా? నంబర్ 2, A2గా ముద్రపడిన విజయసాయి రెడ్డి ఏమన్నారు, లిక్కర్ కేసులో సగం బట్టలు ఒప్పు తీశారు వాళ్ళు, మిగతా సగం బట్టలు నేను ఒప్పు తీస్తా అన్నాడు. అంటే ఆయన ఏమన్నా అప్రూవర్గా మారతారా? నంబర్ 3, గోవిందప్పన్ బాలాజీకి భారతీ సిమెంట్కి సంబంధం లేదంటున్నారు కదా, ఎందుకు లేదనేది నేను చెప్తా. భారతీ సిమెంట్ అనేది వీక్యాట్ అనే ఒక మల్టీనేషనల్ కంపెనీతో జాయింట్ వెంచర్. 51% షేరు వీక్యాట్ సంస్థకు ఉంది. వాళ్ళకి ఇంకా 12 కంట్రీస్లో బిజినెసెస్ ఉన్నాయి.
వీక్యాట్.
సో అందులో ఆ 51% షేర్లో గోవిందప్పన్ బాలాజీని ఒక డైరెక్టర్గా వాళ్ళు అప్పట్లో నియమించారు. లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో, ఈయన పేరు ఎప్పుడైతే ఇందులో రిమాండ్లోకి వచ్చిందో, ఇది పేరు ప్రఖ్యాతులకు సంబంధించిన వ్యవహారం, బిజినెస్ సంస్థకి, కార్పొరేట్ సంస్థకి, అందులో విదేశాల్లో వ్యాపారం చేస్తున్న సంస్థకి.
అవును.
కాబట్టి 8 నెలల క్రితం వాళ్ళు ఈ పదవి నుంచి ఈయన తొలగించారు. సబ్సిక్వెంట్గా ఇమ్మీడియట్గా భారతీ సిమెంటు భారతీ రెడ్డి గారికి, జగన్ రెడ్డి గారికి 49% అందులో వాటా ఉంది. ఆ వాటాలో భాగంగా ఈయన్ని నామినేటెడ్ డైరెక్టర్ పదవి ఇచ్చారు. మరి ఈయన నామినేటెడ్ డైరెక్టరీ పదవి భారతీ సిమెంట్లో ఉంటే ఆయన మాకు సంబంధం లేదు, భారతీ సిమెంట్కి సంబంధం లేదని ఏ విధంగా చెప్తారు?
అంతకుముందు సార్ భారతీ సిమెంట్స్లో
అందులో 51% 49% స్టేక్ ఉంది కదా ఇద్దరిది. ఆ వీక్యాట్ అనే సంస్థ తరపున ఉండే,
ఓకే, ఆ సంస్థ తరపున డైరెక్టర్గా ఉండే, కానీ అటు నుంచి ఇటు మారాడు.
అందుకని వీళ్ళు ఏమంటున్నారంటే భారతీ సిమెంట్కి గోవింద బాలాజీ సంబంధం లేదంటున్నారు. లాజిక్ ఏమంటే ఇది లాజిక్. కానీ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే వాళ్ళు ఈ విషయాన్ని దాచిపెడుతున్నారు. వీళ్ళ 49% స్టేక్లో వీళ్ళు నామినేటెడ్ డైరెక్టర్ ఇచ్చారు. ఇప్పుడున్న ప్రజెంట్ పదవి అది భారతీ సిమెంట్కి సంబంధం లేదు దాన్ని చెప్పడం అనేది బేస్లెస్, సత్య దూరమైన మాట. రెండోది, వీళ్ళు ప్రతిసారి చెప్పకనే జగన్ అరెస్ట్ అవుతారు, అరెస్ట్ చేయాలని చూస్తున్నారు అని వీళ్ళు కావాలని జనంలో రెచ్చగొడుతున్నారు. మూడో అంశం, రిమాండ్ రిపోర్ట్లో ప్రస్తావించింది ఏంటంటే కీ పాత్ర పోషించిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా 5 సంవత్సరాలు పరిపాలనలో సగభాగం అన్ని వాళ్లే చేసిన వాళ్ళు ఈ ముగ్గురు. ఈ ముగ్గురు
ఇంకా నయం, ధనంజయ రెడ్డి కూడా టీడీపీనే, కృష్ణమోహన్ రెడ్డి కూడా టీడీపీనే అని చెప్పలే.
అదే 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 అంటే దీని మీనింగ్ ఏంటంటే, దీన్ని సూక్ష్మంగా గమనించండి మీరు. అంటే ఈ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరో మాకు సంబంధం లేదు, డిటాచ్ చేస్తున్నారు. ఇట్లా డిటాచ్ చేస్తే వచ్చే ముప్పు ఏంటంటే, ఉప్పెన ఏంటంటే, వాళ్ళు ఈ బాధ భరించలేక అప్రూవర్గా మారితే అదంతా ఈయన మెడకు చుట్టుకునే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకోటి, హైకోర్టు వాళ్ళు ప్రస్తావించిన రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంశాలు వెలుగులోకి వచ్చినాయి. వాస్తవం ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నేతృత్వంలో దిలీప్, చాణక్య వీళ్ళందరూ ఒక బ్యాచ్ కలిసి కలెక్షన్ వరకు వాళ్ళు చూసుకున్నారు. ఆ కలెక్షన్ అమౌంట్ని గోవిందప్పన్ బాలాజీ ప్లస్ ఈ ఇద్దరు ముగ్గురు టీంకి హ్యాండ్ ఓవర్ చేశారు. గోవిందప్పన్ బాలాజీ ఆ మూటలు కట్టలు సొంతగా ఆయన కారులో పెట్టుకొని ఎక్కడికి వెళ్ళాలో, ఈ మూటలు ఏ కోటకెళ్ళినాయో అక్కడికి చేర్చాడు. దాంతోపాటుగా వాటి నుంచి ఈ డొల్ల కంపెనీల పేరుతో అట్లా వెళ్ళి ఇట్లా వచ్చిన కిక్ బ్యాక్స్. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే కృష్ణమోహన్ రెడ్డి కొడుకు రోహిత్ రెడ్డి, ఆయనకు సంబంధించి 6 డొల్ల కంపెనీలు ఉన్నాయి. అది Vishal enterprises, Balaji services, Venkateswara technologies. ఈ 6 సంస్థల్లో ఈ దాన్ని ఏమంటారు అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళు సేకరించారు. అందులోకి అమౌంట్ వెళ్ళింది, మళ్ళీ బ్యాక్కి వెళ్ళింది. ఇది ఎట్లా జరిగింది? రెండోది, ధనుంజయ రెడ్డి ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీహెచ్ఎంసీలో కమిషనర్గా ఒక పాత్ర పోషించాడు. ఆ టైంలో ఈ హైదరాబాద్ మొత్తం మీద రాయచోటికి చెందిన శ్రీధర్ అనే ఒక పెద్ద కాంట్రాక్టర్, భారీ పెద్ద కుంభకోణాలకి మారు పేరైన కాంట్రాక్టర్, 2019 నుంచి ఆయన ఆంధ్రప్రదేశ్కి తీసుకెళ్ళి ఆయన ద్వారా ఈ అవినీతి అక్రమాలు కిక్ బ్యాక్స్ ధనుంజయ రెడ్డి మేనేజ్ చేశారనేది ఒక వార్త ఉంది. మూడోది, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అక్రమాస్తులు 2,300 కోట్లుగా తేల్చారు. కాబట్టి లిక్కర్ స్కామ్ 3,200 కోట్లు కాదు, లక్షల కోట్లు అనేది ఒకటి అర్థమవుతోంది. గోవిందప్పన్ బాలాజీ అక్రమాస్తులు భారీగా ఉన్నట్టుగా, ఇంకెక్కువ మొత్తంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ బెంగళూరులో రియల్ ఎస్టేట్ బిజినెస్లు, ఇంకా రకరకాల విదేశాల్లో పెట్టుబడులు, విదేశాల్లో ఒక IT company acquisition, ఒక బ్యాంక్ అక్విజిషన్ కూడా చేశారని తెలియవస్తూ ఉంది. మరి వీళ్ళు ఇవన్నీ విషయాలు ఉంటూ వాళ్ళు ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, స్కామ్ లేదని అంటున్నారు కదా మీరు, స్కామ్ లేకపోతే బ్రాండెడ్ కంపెనీస్ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి బ్రాండెడ్ కంపెనీస్ని ఎందుకు రెడ్యూస్ చేశారు ఆర్డర్స్, ఎందుకు కిల్ చేశారు, ఎందుకు పంపించేశారు? దీన్ని ఏమంటారంటే ప్రిఫరెన్షియల్ ఆర్డర్ అంటారు.
అవును, కావాల్సిన వాళ్ళకి ఆర్డర్ ఇచ్చుకోవటం.
అంటే దీన్ని అన్ఫెయిర్ ట్రేడ్ ప్రాక్టీస్ వాళ్ళు వాడిన వర్డ్ రిమాండ్ రిపోర్ట్లో ఎందుకు చేశారు? రెండో అంశం, వీళ్ళకి కావాల్సిన ఫేవరబుల్ బ్రాండ్స్కి వీళ్ళు కావాల్సినట్టుగా చేశారు. మూడోది, ఆటోమేటిక్ సిస్టంలో ఆర్డర్ ఇవ్వాల్సింది మాన్యువల్ సిస్టంలో ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆటోమేటెడ్ సిస్టంలో కనుక ఆర్డర్ ఇస్తే లాస్ట్ 3 మంత్స్ గడిచిన 3 మంత్స్ యావరేజ్ 100 సేల్స్ ఉంటే డిమాండ్ కన్జంప్షన్ బట్టి ఆర్డర్ ఉంటుంది.
అవును,
దాని ప్రకారం ఆ ఆటోమేటెడ్ సిస్టమ్ ఏం చేస్తుందంటే నెక్స్ట్ వచ్చే 3 నెలలు 110 ఆర్డర్ ఇవ్వమని చెప్తుంది. అట్లాంటప్పుడు బ్రాండెడ్ కంపెనీస్కి ఇవ్వవలసి వస్తుంది. అందుకని మాన్యువల్ సిస్టంలో చేశారు. రెండోది, OFS online filing system బంద్ చేశారు. ఎందుకు బంద్ చేశారు? ఆర్డర్ ఫర్ సప్లై ఎందుకు ఆపేశారు? వీటన్నిటి తోడుగా ఈ బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళంతా కలిసి ఆర్డర్స్ బంద్ చేశారని చెప్పి క్వాషి జ్యుడిషియల్ అకాడమీ ఒకటి ఉంది, Constitution of Competition of India అని. దానికి వీళ్ళు పిటిషన్ ఫైల్ చేశారు, మాకు ఆర్డర్స్ ఇవ్వకుండా అట్లా మోసం తగ్గిస్తున్నారు, ఇది అన్ఫేవరబుల్ ట్రేడ్ ప్రాక్టీస్ అని పెట్టారు. సో ఇన్ని అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు, ఇన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఇప్పుడు తేలవలసిన అంశం ఏంటంటే ఈ ముగ్గురు ఈ మూటలు ఏ కోటలు ఎట్లా చేర్చారు, ఏ రూపంలో విదేశాలకు వెళ్ళినాయి ఒకటి. రెండోది, ఆ సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే it attracts PMLA, prevention of money laundering act, కాబట్టి ఇంత పరిస్థితి జరుగుతుంది. ఇంకోటి, దీనికి తోడుగా ఇంతకుముందు జగన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మొబైల్ ఫోన్ నేను అసలు వాడను, సెల్ నెంబర్ లేదు నా దగ్గర అన్నాడు. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం, ఈ ముగ్గురు ద్వారా వెలుగులోకి వచ్చిన అంశం, ఐఫోన్ వాడుతున్నాడంటే ఇప్పుడు అందులో కూడా మీలాగా నాలాగా వాట్సాప్ కాల్స్ నార్మల్ కాల్స్ కాదు, ఎందుకంటే అవి రికార్డ్ అవుతాయి, తర్వాత ఎప్పుడైనా రిట్రైవ్ చేస్తారు.
ఏదో ఐఫోన్ వాడతారట ఆయన. అదే
అదేమంటారు, సిగ్నల్ యాప్ అని ఒకటి ఉంటుందంట,
సిగ్నల్ మెసెంజరు, తర్వాత FaceTime app.
అది దాన్ని వాడుతున్నారంట. అందులో మెసేజ్ రికార్డు కాదు కాబట్టి, రికార్డు ఉండదు కాబట్టి. సో ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు, ఎందుకు భయపడుతున్నారు, ఈ పార్టీ శ్రేణులంతా కూడా జగన్ అరెస్ట్ చేస్తారని ఎందుకు ప్రచారంలోకి తీసుకొస్తున్నారు, ఎందుకు ఇంత జరిగిన తర్వాత కోర్టు బెయిల్ తిరస్కరించిన తర్వాత, బెయిల్ తిరస్కరించడానికి కారణాలు ఇంత మెన్షన్ చేసిన తర్వాత, రిమాండ్ రిపోర్ట్లో ఇంత ఎస్టాబ్లిష్ అయిన తర్వాత కేసు అక్రమ కేసు అని చెప్పడం అనేది బేస్లెస్. ఎందుకు భయపడుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎటొచ్చి వాళ్ళ ఎవరు మెడకు చుట్టుకుంటుందా అనేది మాత్రమే ఇప్పుడు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
Thank you sir.
Thank you.